Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి స్వాగతం. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. డిసెంబర్ నెల ఇరవయవ తారీఖు బుధవారము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. ఈరోజు దేవుని వాక్య ఆత్మీయ ఆహారము కీర్తన నలభై ఏడో అధ్యాయము ఎనిమిదో వచనంలోని మొదటి భాగము. దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు. నిన్నటి దినం యొక్క వర్తమాన కొనసాగింపులో ఉన్నాము. భూమి పైన నివసించు ప్రతి జనమునకు దేవుడు రాజై ఉన్నాడు. దేవునిని ఎరగని అన్యజనులకు దేవుడు రాజై ఉన్నందున సర్వజనులు ఈ సంగతిని ఎరిగి దేవునిని కీర్తించుడని కీర్తించుడి అని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేయుచున్నారు. అంతేకాదు, రమ్యముగా కీర్తనలు పాడమని ప్రభువు ఆత్మ మనకి చెబుతున్నారు. దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు. దేవుని స్వభావమును బట్టి, దేవుని కృపాబాహుళ్యమును బట్టి, ఆ కృపాబాహుళ్యమును స్వభావమును ఎరిగి దేవుని ఈ మంచితనము ప్రేమను బట్టి ఆయనకు రమ్యముగా కీర్తనలు పాడుచు దేవునిని ఆరాధించాలి. ఆయన నామమును ఘనపరుస్తూ మహిమపరచాలని ప్రభువు మనకి ఈ లేఖనములో నుండి తెలియచేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగు చేయుట ఇది దేవుని చిత్తము. దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడన్న ఈ మాట ఆయన పక్షపాతి కాదు అని మనకు తెలియచేయుచున్నది. దేవుడు ఎవరిని త్రోసివేసేటటువంటి స్వభావం కలవాడు కాదు. ఆయన యొద్దకు వచ్చు ప్రతి ఒక్కరూ ఆయన కృపను పొందుతారని ఈ లేఖనము మనకి వివరంగా వివరిస్తూ ఉంది. ఈ దేవుని ప్రేమను అన్యజనులు ఎరిగి దేవునిని వారికి అనగా వారి జీవితములలో రాజుగాను ప్రభువునిగాను ప్రతిష్ఠించుకొనుట వారికి ఎంతో మేలు. ఎందుకంటే దేవునిని ఎవరైతే వారి జీవితాలలో రాజుగాను ప్రభువునిగాను ప్రతిష్ఠించుకుంటారో వారు నిత్య జీవమును పొందుతారు. నిత్య జీవములో సకల ఆశీర్వాదములు గుప్తమై ఉన్నాయి. నిత్య జీవము పరలోక సంబంధమైనదే కాక ఈ భూమిపైన సజీవులై ఉన్నవారు ఈ నిత్య జీవమును కలిగి ఉన్నందున వారు పరలోకపు సమాధానముతో ఎల్లప్పుడూ ఆనందిస్తూ జీవిస్తారు. ఇది దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ లోకానికి ఇచ్చిన గొప్ప ఆశీర్వాదము. గనుక అన్యజనులు ఈ నిజమును నమ్మి ప్రభువైన యేసుక్రీస్తును వారి జీవితాలలో రాజుగా కలిగి ఉండి నిత్య జీవపు ఆనందమును పొందుట వారికి మేలే కదా. అన్యజనులకు ఈ విధముగా దేవుడు రాజై ఉన్న కారణమును బట్టి సర్వజనులకు వాక్యము ఆజ్ఞాపిస్తున్నది ఏమనగా, చప్పట్లు కొట్టి జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చేయుచు ఆయనను కీర్తించమనియు ఆయనకు రమ్యముగా కీర్తనలు పాడమని వాక్యము మనకు ఆజ్ఞాపిస్తూ ఉంది. ప్రియ శ్రోతలారా, సమరయ ప్రాంతానికి చెందిన సమరయ స్త్రీ నజరేయుడైన యేసు దేవుని కుమారుడని గుర్తించి ఆయనే మెస్సయ్య అని నమ్మి ఊరులోనికి వెళ్ళి ప్రకటించింది. ఈ సమరయ స్త్రీ ఆ ప్రాంతంలో ఐదు మంది భర్తలను కలిగి ఉన్న స్త్రీ. ఇట్టి ఈమె మెస్సయ్యను తాను కనుగొన్నానని తన పాపమును గురించి ఆయన చెప్పాడని ప్రకటించగా ఆ ఊరి ప్రజలందరూ ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు వచ్చారు. అప్పుడు వారందరూ ఆయన బోధ విని ఆయనే నిజమైన లోకరక్షకుడని, వారు ఎదురు చూస్తున్న మెస్సయ్య ఆయనేనని ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనను అంగీకరించారు. ప్రియ దేవుని స్నేహితులారా, ఈ విషయాన్ని మీకెందుకు వివరిస్తున్నానని అనగా, అన్యజనురాలైన సమరయ స్త్రీ ప్రభువైన యేసుక్రీస్తు రాజు అని నమ్మి ఆయనను గురించి ప్రకటింపనారంభింపగా ఆ ఊరు వారందరూ ఆశ్చర్యపోయారు. వ్యభిచార పాపముచే బంధించబడి ఉన్న ఆ స్త్రీ మెస్సయ్యను గురించి ప్రకటిస్తుండగా ఆశ్చర్యపోయారు. వారందరూ ప్రభు యొద్దకు వచ్చారు. దేవుడు అన్యజనురాలకు రాజై ఉన్నాడని ఆ సమరయ స్త్రీ మరియు సమరయ ప్రాంతపు ప్రజలందరూ ప్రభువునందు వారు ఉంచిన విశ్వాసము ద్వారా ఈ సర్వలోకమునకు ఈ సంగతి తెలియచేయబడెను. ఈ విధముగా ప్రభువు మానవునిగా జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరపు కాలములలో ఎన్నో సందర్భాలు ఉన్నాయి. ఈ సందర్భాలన్నీ దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడని ప్రకటించబడుచుండగా సర్వజనులు రమ్యముగా కీర్తనలు పాడాలి. మన రాజును గురించి కీర్తించాలి కీర్తించాలి. ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడని సర్వలోకమునకు ప్రకటించాలి. ఇది దేవుని ఆజ్ఞ. ప్రభు చిత్తమైతే రేపటి దిన శుభోదయ ఆత్మీయ ఆహారములో దేవుడు తన పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడై ఉన్నాడు అనే ఈ వాక్యమును విని ఈ వాక్యము ద్వారా ఆత్మీయ మేలులు బలమును పొందుదాం.
దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమాస్వరూపి మహాకనికరం కలిగిన మా పరలోకమందున్న తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు సాగిలపడి నమస్కరిస్తున్నాం. నీవు అన్యజనులకు రాజై ఉన్నావన్న సంగతిని ఈ లేఖనములో నుండి మాతో మాట్లాడి నీవు సార్వభౌమ అధికారం గలవాడవని గుర్తిస్తున్నాం. సకల జనులు ఈ సత్యమును తెలుసుకొనున్నట్లుగా మీ సువార్త వారికి ప్రకటింపబడునుగాక. దేవా, వాక్యం విన్న ప్రతి ఒక్కళ్ళు దేవా శిష్యులుగా మారి ఎదిగి భూదిగంతముల వరకు వ్యాపించాలని, మీ రాజ్య సువార్త భారం కలిగి నశించిపోయే ఆత్మలకు మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తుని ప్రకటించాలని నీ దాసుడిగా ప్రార్థిస్తున్నాను. ఈ దినము మా జీవితములలో ఏది జరిగించవలసినదై మీ ఆలోచన ఉన్నదో మీ చిత్తమునే జరిగించమని మీ అధికారానికి మమ్మల్ని మేము అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములోనే ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సావాసము సదాకాలము మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. Prabhupada సేవలో Pastor Uma Joshua.